బాపట్ల దుర్గా గోడు డబ్బులు రో మేరే అంగన మే.
ఏం కూర్చొని ఏం చేస్తున్నా? ఏరా, ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా?
కళ్ళు ఏమైనా మింగేరా? కళ్ళు ఏమైనా మింగేరా?
ఏంది ఇది?
బీర్ తాగుతున్నా. ఆ?
ఇదేంది?
ఆ?
ఇది పైన విషయం ఏంది?
నేను ఊసేగాని నువ్వు నిలబడ్డావు, నేను ఊసేగాని నువ్వు నిలబడ్డావు.
ఆ?
ఆ?
నేను నుంచున్నాక నువ్వు ఊసావు.
ఏయ్.
ఏయ్!
ఏయ్.
ఏం చేస్తున్నావు? మందు తాగుతున్నావు ఏందిరా? కొత్త చినిగిపోద్ది.
ఏయ్, ఏమండి?
సరే కానీ, సరే కానీ, బాపట్ల దుర్గారు గారి దగ్గర నేను డాన్స్కి వస్తాడు బాబాయ్, డాన్స్ మాకు వేస్తాడు.
ఆవిడొక్క బాల్. ఆ. ఆ. ఆ.
నువ్వు నేను డబ్బులు తీసుకున్నావా?
ఆ?
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత తీసుకున్నా?
ఆ?
ఎంత తీసుకున్నా?
20,000 అడ్వాన్స్ తీసుకున్నా, 20,000 అడ్వాన్స్ తీసుకున్నా.
20,000 ఏ చీర కట్టిస్తా నాకు నువ్వు?
నిన్ను చీర కట్టిస్తాను, లంగావోణి వేపిస్తాను అని చెప్పి.
మొత్తం.
ఆ.
కొత్త ఉంది కదా జంగతావా? కొత్త ఉంది కదా జంగతావా?
ఏయ్!
ఏయ్! ఏయ్, కొత్తలా మడ్డ. ఎవరురా? ఏయ్! ఏమయ్యా నువ్వు గాలి పనులు గాలి పనులు ఊతురండి అమ్మ. దుర్గా గోడికి చెప్పి దుర్గా గోడికి డబ్బులు తెంగి నన్ను మాట కూడా చెప్తాను నువ్వు. లే, పైకి వెళ్ళరా. లే, పైకి లే. ఏరా, రేయ్. ఏరా, రేయ్.
ఏయ్!
పైన పో. పైన, పైన పోతావు నువ్వు. నీళ్ళు. పోసుకురా, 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 పోసుకురా. తగలబెడతా నిన్ను, తగలబెడతా నిన్ను, తగలబెడతా. ఏంది పని? ముందు తాగుతా డబ్బులు చేసి నంగలా వచ్చుకుంటున్నాడా మా తెలుగునే.
ఏయ్!
ఏంద్రా?
అసలు నువ్వు ఏయ్!
ఏంది? మా తెలుగునే. ఏంద్రా?
అసలు నువ్వు ఏంది?
ఏంది? ఏంది?
ఏంది నువ్వు?
ఏంది?
ఎవరు నువ్వు?
ఎవడు?
ఆ?
దుర్గా గోడ దగ్గర డబ్బులు తీసుకున్నావు.
జంగుతా.
ఆ?
నీ పేరు చెప్పనా?
20,000 రూపాయలు తీసుకున్నావు. ఎవరు సొమ్ము?
ఎవడు?
ఎవరు సొమ్మురా?
కాలర్ వదిలిపే.
ఎవరు సొమ్మురా?
కాలర్ వదిలిపే.
ఏయ్!
ఆ.
కుతికిలో పొడతా, కుతికిలో పొడతా. నేను పోయి నీకు, నేనే పోతాను నీ చేతిలో. కొత్త చిన్న కొడుతున్నా సుల్లిగా.
దేనికి? దేనికి?
డబ్బులు తెంగి ఇక్కడికి వచ్చి తాక్కుని
ఆ. నువ్వు డాన్స్ చేస్తావు కదా, ఆడవాళ్ళ డాన్స్.
కూలవుతున్నా.
నువ్వు డాన్స్ చేస్తావు కదా, ఆడవాళ్ళ డాన్స్. ఆ.
చీర కడతా నాకు.
అవును.
చీర కడతా.
అవును, దుర్గా గోడు.
ఏయ్!
ఏయ్!
ఏంద్ర నువ్వు?
నేను నిన్ను మంచి పాపులర్ చేద్దాం. ఏయ్! ఏయ్!
బీరో నా సుల్లి నీకు ఇచ్చేది పారబోష. నా సొమ్ము తెంగి నాకు లేని పని పెడతావు నువ్వు.
ఎవరు?
ఏంద్ర నిన్ను?
ఎవరు?
ఏం చేస్తాను? పొడిచి పడంటే ఇలా పొడి చేస్తా. ఆ? పొడి చేస్తా, పొడి చేస్తారు నువ్వు. నోట్లోంచి సౌండ్ వచ్చిందా పొడి చేస్తా. సౌండ్ వచ్చి కొడతా.
ఆహా, ఈరోజు అయిపోయాడు రైడు.
ఏ, ఈడా?
ఆ?
ఈడా? ఎవరు సొమ్ము? ఏయ్, ఎవరు సొమ్ము 20,000 తాగుతారు నువ్వు?
ఆ?
ఎవరు సొమ్ము 20,000?
నేను అడుక్కున్నా నీకు దేనికి?
అడుక్కోవాలి నువ్వు.
ఆ.
మరి నా పేరు చెప్పి డాన్స్ చేస్తా, డాన్స్ చేస్తాడు.
ఆ.
ఏయ్!
ఏయ్! ఏయ్!
ఏయ్!
ఏయ్! ఏయ్! సంతాన మండిందంటే
నేను
నాకు కొడతా.
మామూలుగా
పగిలిపోద్ది. ఏయ్!
ఏయ్.
బీర్లు దెంగి, మందులు దెంగి తాగి తిడతా, డబ్బులు దెంగి.
ఎవరు?
ఏంద్రా నువ్వు? ఏంది నా సుల్లిది? ఏంది? ఏంది ఈ పోతున్నా? ఏందిరా? ఏంది? ఏంది?
అరే పాపారావు, రే!
ఏయ్! దేవుడురా?
ఆ?
దేవుడు.
ఏం చెప్పు?
కొత్త రా కొడతా.
దేనికి?
ఏంటే?
దేనికి? ఇప్పుడు నువ్వు డాన్స్ చేస్తావా?
లోకు సొమ్ము దెంగ
నువ్వు డాన్స్ చేయి. ఇప్పుడు నువ్వు డాన్స్ చేస్తావా?
లోకు సొమ్ము దెంగ 20,000 దిగుతున్నా పేరు.
నువ్వు డాన్స్ చేయి. అవును, నీకు 10,000 ఇస్తాను.
ఆ?
నీకు 10,000 ఇస్తా. ఆ?
నా మట్ల ఉండి కాడ, నా మట్ల ఉండి కాడ తాగవద్దు అందరికి బాబు.
ఎవరు?
లోకల్ అందరికి బాబు ఆ?
అయితే వేస్తావా? వేస్తావా డాన్స్?
నా సుల్లే ఆడతా డాన్స్. నాకేం పని?
బాపట్ల దుర్గా కొడతా డాన్స్.
ఏ, ఊరురా.
ఏయ్, సూపర్ గా వేస్తున్నాడు.
దుర్గ అంటే ఎవరు?
ఏయ్.
దుర్గా అంటే ఎవరు తెలుగు?
దుర్గా అంటే ఎవరా?
ఆ.
హాయ్ అండి, హాయ్ అండి, బాపట్ల దుర్గా నేనండి అంటాడే.
మేము చూడలేదులే.
ఏయ్.
ఏయ్. ఏంద్రా? గుద్దితే పడితే నోరెత్తే కొత్త బాల్.
డాన్స్ చేయవా? డాన్స్ చేయవా నువ్వు? డాన్స్ చేయవా? డాన్స్ చేయవా నువ్వు?
నువ్వు డబ్బులు దెంకొచ్చి చెట్ల కింద.
నువ్వు డాన్స్ చేయవా?
తప్పునే. దొంగ కొత్త, నీ బుద్ధేం బుద్ధిరా?
ఏయ్.
డబ్బులు దెంగి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తాగుతావు ఏందిరా నువ్వు? ఏందిరా తాగుబోతు పనులు?
ఎవరు?
నువ్వు.
నేను తాగి నీకు నేను తాగి నీకు
నువ్వు. ఏయ్, నాకు కొత్త, నాకు కొత్త.
ఎంత బీరు పడిందిలే.
కొత్త జినిపోద్ది.
ఏయ్.
ఏయ్, జాగ్రత్తగా ఉండు.
నిన్ను ఆగు.
ఏం చేస్తాను? వట్ట చేస్తాను.
ఏయ్.
ఏంద్రా?
నీకు
ఆగే.
ఏయ్.
ఏ పని చేస్తాను?
ఏయ్.
ఏంద్రా?
నీకు మూడింది, ఆగు.
ఏం మూడింది?
ఆగు.
ఇది నా సుల్లె మూడేదా?
ఏయ్.
ఏయ్, ఈ తాగుమతి కొత్త నా మడ్డ. ఏయ్!
ఏం దేనికి?
ఈ తాగుమతి కొత్త దెంగ. డబ్బులు అలా దగ్గర తాగటం కదరా.
ఎవరు?
మగోడువే.
అరే.
రే, రేంద్రా?
ఆ?
రేవుడు.
ఎవరు?
రేవుడు నీకు.
Sir, sorry.
అంతా రే అంటే.
సారీ.
అంతా రే అంటే.
సారీ, అరే.
ఏయ్!
సారీ, ఆ పాపారావు.
ఊర్రా.
ఇప్పుడు ఏంది డాన్స్ ఏంది?
ఆ?
డాన్స్ చేయవా?
డాన్స్ నా మడ్డేసేది. డాన్స్ నా మడ్డేసేది.
నిన్ను చీర కట్టి, లంగావోణి వేసి, మేకప్ వేసి, లిప్స్టిక్ పూసి డాన్స్ చేపిస్తా నేను.
నీ లంజం ఓడికేసుకోపో.
వినాయక చవితికి.
కొత్త బాగా.
ఏయ్, దుర్గా కొడితే తీసుకున్నా.
ఏయ్! పొడుస్తానా సిల్లి? ఎవడు దుర్గా అంటే నాకు తెలీదు.
ఏయ్.
నాకు తెలీదు అసలేమి.
మడతేసిన మామూలు, మడతేసిన మామూలు ఉండదు.
మడతా నా సుల్లా.
డాన్స్ చేయాల్సిందే.
నా బొచ్చ.
ఇప్పుడు వేరే వాళ్ళు మాట్లాడుకుంటానంటే,
చేతని కొత్త జంగా. చేత అయితే నువ్వు చెయ్యి. ఒకళ్ళ పేర్లు చెప్పి డబ్బులు దెంగేది జనాల దగ్గర.
అవును, నేను చేస్తే చేస్తావా?
మన చూస్తే మొన్న డబ్బులు దెంగి, అక్కడ బొమ్మ దగ్గర డబ్బులు దెంగి ఊర్లో ఆడ పంట కొడుతున్నావు, ఊర్లో ఆడ పంట కొడుతున్నావు. తాగి.
నువ్వు కూడా కొడు, నువ్వు కూడా కొడు.
ఇయ్యాల చూస్తేనే డాన్సులు బొమ్మ కాడ ఊరేగింకి. అసలు నీ బతికేందిరా?
ఆ?
అసలు నువ్వు మనిషివేనరా?
నీ బతికేంది?
ఏయ్! నన్ను అడ్డం పెట్టి డబ్బులు దెంగేందిరా సుల్లిగా?
ఏయ్, దెంగతానా?
ఎవరి పేరు చెప్తావు? నీ పేరు ఆ?
నీ కిడ్నీ కూడా అమ్ముకుంటా.
నా కిడ్నీ అమ్ముకుంటా.
నీ కళ్ళు కూడా అమ్ముకుంటా.
మొత్తం కూడా మంచి
ఏయ్, తన్నులు తింటావా పాపారావు?
మడ్డం కోర నువ్వు కిడ్నీ అమ్ముతా.
ఏయ్
ఏయ్ ఏంద్రా ఏంద్రా ఏంది మాడుతున్నా?
అబ్బా,
తిరిగిపోతా ఎముకలతో కూడా. ఏంది ఏ గీ అన్నావా గుద్ద తిరిగిపోద్ది.
దేనికి దేనికి దేనికి?
డబ్బులు తెంగి 20,000 నా సుల్లిగా నువ్వు
దుర్గా గోడు తెట్టెట్టేయాలి నువ్వు, దుర్గా గోడు తెట్టెట్టేయాలి నువ్వు.
అట్ట
ఎట్టా ఎట్టా?
నా చేత కాదుగా.
నువ్వెందుకు నువ్వు లంగా వాణి కట్టిస్తానేది నీకు?
ఏయ్
నువ్వేం చేత కావని అవసరంలా, ఆడితో పాటు ఉంటే డాన్స్ వచ్చేసిద్ది, ఆడితో పాటు ఉంటే డాన్స్ వచ్చేసిద్ది.
జాగ్రత్తగుండు, జాగ్రత్తగుండు.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. డాన్స్ చేయవా, డాన్స్ చేయవా, డాన్స్ చేయి,
ఏయ్ ఏయ్ జాగ్రత్తగుండు, జాగ్రత్తగుండు, జాగ్రత్తగుండు.
డాన్స్ చేయవే.
పగిలిపోయింది.
అసే పాపమ్మా, ఏయ్
ఏయ్యా ఏయ్యంద్రా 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 ఏయ్యంది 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 ఏయ్యంద్రా.
ఏయ్, లంగావని కట్టుకున్నాక పాపమ్మేగా. ఏ
తాగుమతి కొత్త నా మడ్డ బెట్ట. అరే తాగుమతి కొత్త దెంగ ఈ మడ్డ మీద దగ్గర వచ్చి A మాట్లాడతావు
same to you, same to you. ఏయ్, నేను తాగుమోదునా, నేను తాగుమోదునా, నేను తాగుమోదునా?
మరి నీ డబ్బులంతా ఇంకొచ్చి పెట్టుకు బీరులు దాగా మందులు దాగా చచ్చింగ్ పెట్టుకుని నీ బాయ్ గాలి కొత్త
అరే నువ్వు ఎక్కువ చేయబారా.
ఏ అరేంద్రా అరేంది వాడు గుద్ద తిరిగి
డబ్బులు తెగితే, డబ్బులు తెగిన పాప కొడతావా నువ్వు? కొడతావా?
కొట్టకుండా ఎవరి పేరు చెప్పి డబ్బులు ఎంతరా?
దుర్గా కొడితే ఆడితో కలిసిపోయి వెళ్ళు, ఆడితో కలిసిపోయి వెళ్ళు.
మన చూస్తేనా మన బైనాగడ ఊర్లో డబ్బులు అంతా తెలిసాను.
ఆడు బొంబాయి తీసుకెళ్తాడు, బొంబాయి తీసుకెళ్తాడు, వెళ్తావా?
గాలి కొత్త నా మడ్డయ్యా.
బొంబాయి తీసుకెళ్తాడు, వెళ్తావా?
మడ్డయ్యా.
బొంబాయి, బొంబాయి వెళ్తావా?
బొమ్మాయి నాకే పని, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు సరిపోతావు.
బొంబాయి వెళ్తే నీకు బాయిలు కూడా బాగున్నాయి.
ఏయ్ రాయలు ఏంది చాంట మొత్తం కొత్త బయలుద్దాం చూడను
దేనికి? ఏంది ఏంది?
మడ్డ ఏంటంటే ఏయ్
ఏయ్, నీకు అది లేదుగా.
అంతా ఎవరు చెప్పారు?
నువ్వు బాపట్ల దుర్గా కూడా గెలిచినాక చూడు పిన్నమ్మ పాడు పిల్లడు, చూడు పిన్నమ్మ పాడు పిల్లడు, అదే నీ పని.
బాబా దుర్గ అంటే ఎవరు? ఎవరు
మాడు ఫేవరెట్, మా హీరోయిన్, మా హీరోయిన్ అది.
నీకా? మరి నేను ఎప్పుడు చూడలేదుగా, నేను చూడలేదుగా.
నువ్వు చూడపోతే నువ్వు కూడా లంగావుని కట్టుకో, నువ్వు చూడపోతే నువ్వు కూడా లంగావుని కట్టుకో, నీకు దుర్గా కంటే ఫేమస్ అయిపోతావు.
ఓ ఏంద్రా
ఏయ్, నువ్వు ఫేమస్ అవుతానికి ఏమేం చేస్తా? నీ ఫ్యాన్స్ ఎడా, ఫ్యాన్స్ ఎడా, ఫ్యాన్స్ ఎడా.
నా మడ్డలో మొత్తం పోర్రు పాప వచ్చా వచ్చా.
ఏయ్ పాపమ్మా, వసే వసే పాపి. మరి వచ్చేకాక ఏమవుతావేంది ఇక నువ్వు? మరి వచ్చేకాక ఏమవుతావేంది ఇక నువ్వు?
నీ మాటలేందిరా, నీ గాలి మాటలేంది, గబార మాటలేందిరా.
గాలి మాటలు కాదండి. ఇప్పుడు బాపట్ల దుర్గాలాగా నేను కూడా ఆయండి, నేను బాపట్ల పాపారావుని, ఆయండి, నేను బాపట్ల పాపారావుని అను అను.
నీ గాలి కొత్త నా మడ్డ పెట్టరే
ఏ ఊరుగా, ఏ డాన్స్ అయ్యి ముందు డబ్బులు తీసుకున్నాం, డాన్స్ అయ్యి ముందు డబ్బులు తీసుకున్నాం.
సీసా పెట్టి ఏడో పడితే ఏడో ఉండి, ఏడో పడితే ఏడో ఉండి తల్లి.
ఎట్టగో పోయింది. అవునా? ఏడబడు అమ్మా, ఏడబడు.
ఆడ పడతారా? బాడీ మీద పడతాడనా? బాడీ మీద పడతారు. మూతి మడిచి పడితే చెప్తా చూపు.
ఒక్క నిమిషం. ఏ
ఏంట్రా బెరుతున్నా
నెట్టావు దెంగుతా.
బెరుతున్నా? ఏం దెంగుతా? ఏం దెంగు?
మరెందుకు నెట్టావు, మరెందుకు నెట్టావు?
ఏం దెంగేంది?
మగవాడిని నడతావు నువ్వు,
ఏ
మొగడైతే నాకేందిరా?
భాష భాష
ఏయ్, ఒక ఆడదాని వై నువ్వు మగుండి నెడతావా? ఒక ఆడదాని వై నువ్వు మగుండి నెడతావా?
ఆడదేవుడు నేను ఆడతాను, ఆడతాను.
నువ్వు రేపు డ్యాన్స్ ఎత్తే ఆడదే అంటారు, రేపు డ్యాన్స్ ఎత్తే ఆడదే అంటారు.
బాబు ఇదెవడు ఆడు, నేను ఆడతాను.
ఏ నువ్వు లంగా ఓణి వేసుకుంటే ఏ తన్నులు తింటావురా.
ఏయ్
అరే అరే తమ్ముడు, ఏయ్ నువ్వు ఇవన్నీ వద్దు, నీ నాటకాలు వద్దు.
కొత్త నరుకుతానా మానవుడా. ఏయ్ ఏంది ఏంది ఏందిరా ఏం మాట్లాడుతున్నా?
కానీ దుర్గా దగ్గర వెళ్ళి, దుర్గారావు దగ్గరికి వెళ్ళి పని చూసుకో.
ఏంది ఏంది ఇట్రా నిలబడా.
ఆడితో తిరగతావా తిరగవా? ఇలా రేపు డ్యాన్స్ చేస్తావు స్టేజ్ మీద. దేనికి దేనికి ఏంది ఫైట్?
ఏంది ఎక్కువ చేస్తున్నా? నుంచోట. ఏంది ఎక్కువ చేస్తున్నా?
అప్పుడు ఫైట్ అద్దా?
నుంచోడా? ఫైట్ లేదు, నుంచో.
కొట్టుకున్నారా? ఏయ్ ఏయ్
ఏయ్ బొచ్చాం కదా. ఏందిరా
ఏయ్,
ఏందిరా?
ఎందుకు కొట్టా? దేనికి కొట్టా?
నేను కొట్ల, నువ్వు చేద్దాం పెట్టు. ఏయ్ రా.
దేనికి కొట్టా? ఆగు ఆగు.
ఏయ్ నా మడ్డ ఏమైతో కొత్త బాగా లెంగుతా.
ఇప్పుడు నువ్వు డ్యాన్స్ చేస్తావు ఇవా? దేనికి దేనికి అయ్యో, దేనికి అయ్యో?
ఎవడు నువ్వు?
డబ్బులు తీసుకున్నావు, డబ్బులు తీసుకున్నావు.
ఏందిరా? ఎవరి దగ్గర నువ్వు నన్ను నాకేం పని?
ఇద్దరిని జైల్లో దిగుతారు. ఎవరి దగ్గర ఏంది? బాపట్ల దుర్గారావు దగ్గర.
ఏయ్ నాకు తెలియదు ఎవడు, నేను ఎప్పుడు చూడలా చూడలా.
బాపట్ల దుర్గా ఎందుకు చూడాలా? నేను చూపిస్తా. లంగవని కట్టుకుని రా, లంగవని కట్టుకుని రా.
చూపించుకో చూపించుకో. ఎవడు?
ఆడి దగ్గర మామూలుగా వెళ్తే రానీడు.
ఏయ్ ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
ఏయ్ తెలుగు తెలుగు
చేస్తా పొడితే ఎక్కడో పొడితే ఎక్కడికి వెళ్ళిద్ది.
నీకు బొడితే నువ్వు నోట్లో హెచ్చిద్ది, నోట్లో హెచ్చిద్ది.
నువ్వు ఎట్ట మడిచివరా?
నువ్వెట్ట మనిషివే?
అరే రే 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 వాళ్ళ డబ్బులు తెంగి
అరే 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 అరే, నీ నాటకాలు మాకు వద్దు కానీ నువ్వు డ్యాన్స్ చేయమ్మా.
ఏందిరా? ఏందంటున్నా?
ఏమన్నాను?
ఏం పైలు పడుతుంది?
ఏంది ఏంది ఏం చెప్పు, చెప్పు.
ఏంది ఏందిరా? ఏంది ఏంది డబ్బులు తెంగి నువ్వు నా మీద పెడితే కొత్త రేగ కొడతాను అసలు.
డ్యాన్స్ చేస్తావా? దేనికి?
ఈ గాలి కొత్త నా మట్ట
ఏ తన్నులు తింటారా తమ్ముడు?
ఏ రే బాగా ఎవడు నీ తమ్ముడు?
ఎవరు?
రే బావరదే, రే బావరదే,
చాలా మంది చూసా, చాలా మంది చూసా.
తాడు చూసి నువ్వు, తాడు చూసి నువ్వు.
నీకు ఉందరా, నీకు మామూలుగా ఉండదు మామా.
రే ఉందరా మామ రే బావరది అయితే బావా బావ కదా, దేనికైనా బావనే కొత్తలాగంతా.
బావ నువ్వా? దేనికే బావ? మరి బావ మరద మరద మరదలో నాకు.
ఎవరు పడతారు? నువ్వా చిన్నోడు నేనా?
నువ్వు లంగా ఓని కట్టుకుంటే రేపు ఉండిద్ది తప్ప ఎంత నైస్గా ఉంటుందో తెలుసా, చక్కగా ఉంటుంది అసలు. లిఫ్టిక్ వేసి నువ్వు లంగా ఓని కట్టుకుంటే రేపు ఉండిద్ది తప్ప ఎంత నైస్గా ఉంటుందో తెలుసా, చక్కగా ఉంటుంది అసలు. లిఫ్టిక్ వేసి ఏయ్ డ్యాన్స్ డ్యాన్స్ చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, డబ్బులు పంచుకుందాం.
ఏంది ఏంది ఏందిరా? ఏముందా నీకు? సరే నాకు లంగం నీకుందా? నీకుందా?
ఉందా?
నీకుందా? కింద ఉందా నీకు?
ఆగు, సీరియస్ అవ్వు, 10 నిమిషాలు అయిపో.
నాకు లంగం లేవు. నాకు లంగం లేవు.
సీరియస్ అవ్వు, 10 నిమిషాలు అయిపో.
ఏంది? ఏం చెప్పు, ఏంది లవడా చెప్తే ఏంది?
ఏంది?
ఉందా నీకు?
ఏది?
ఉందా?
ఏయ్ నువ్వు డ్యాన్స్ చెయ్యి, నువ్వు డ్యాన్స్ చెయ్యి.
చూపి, మా కూడా నేను చూపుతారా? చూపి. ఏం చెప్పి నాకు డాన్స్ కూడా
రేపు స్టేజీ మీద, రేపు స్టేజీ మీద
అరే కొత్త మూసుకుపోరే. నువ్వు డబ్బులు తెంకొచ్చి నాకేంట్రా వాళ్ళ మడ్డను గురువు కానీ నువ్వు వాళ్ళ దగ్గర ఎవడో దొరక డబ్బులు తెంకొచ్చి నా పేరు మీద డబ్బులు తెంకొచ్చి ఏంది నువ్వు?
చిన్నగంజాంలో రేపు డ్యాన్స్ చేస్తున్నారు. రేపు డ్యాన్స్కి అడ్వాన్స్ తీసుకున్నావు. నువ్వు చేరిన చేరపైన ఎత్తుకు తింటారు. ఏ
ఏంది
నీ పేరు మీద అన్ని తీసుకుంటా, కిడ్నీలు అమ్ముతా, నీ కాళ్ళు అమ్ముతా, నీ అన్ని అమ్మేస్తా, నీ అంగం కూడా అమ్మేస్తా, నీ అంగం కూడా అమ్మేస్తా నీ.
నీ ఎవరు తెలుసు? నీ వ్యవహారం నేను 10 మందిలో పెట్టి చాలా పోతే నీ గుద్దల గుద్దల పెడతా వంగి పెట్టి చేస్తా.
Run.